జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసం పదిహేడవ పాసురం యొక్క విశేషాన్ని తెలుసుకుందాం. దానికి ముందు ధ్యాన శ్లోకంతో ప్రారంభిద్దాం. అవ్యాజమంజుల ముఖాంబుజముగ్ధభావై ఆస్వాద్యమాన నిజవేణు వినోదనాదం ఆక్రీడతామరుణపాద సరోరువాహ్య మార్ధ్రే మదీయ హృదయే భువనార్ద్రమోజః అని ఈ అమ్బరమే తణ్ణీరే అనేటువంటి పాసుర విశేషాన్ని తెలుసుకుందాం. ఈ తిరువాయ్మొళి గానాన్ని ఎక్కడ చేస్తారో అంటే నమ్మాళ్వారు సాయించింది, అక్కడ అన్న వస్త్రాలకు లోటు ఉండదు అంటారు. ఇట్లాంటి ఫలితాలు కలగడం కోసం అని ఒక్కొక్క చోట కొన్ని కొన్ని అక్షరాలను నిక్షేపిస్తూ ఉంటారు. అది పెద్దవాళ్ళ యొక్క ఔదార్యం అండి. ఈ గ్రంథం చదివిన వాళ్ళు బాగుపడాలి, సుఖంగా ఉండాలి అనుకుంటారు పెద్దవాళ్ళు. అలాగే అది తిరువాయ్మొళి చెప్పింది నమ్మాళ్వార్లు. అలాగే తిరుప్పానాళ్వార్లు కూడా మొదటి పాసురంలోని అమలనాది పిరాన్ అని ఆతో ప్రారంభించారండి. రెండో పాసురంలోని వందు ఉళ్ళత్తనాయ్ అని ఊతో ప్రారంభించి మూడో పాసురంలోని మండిబాయ్ వడవేంగడ మామలై అని మాతో ప్రారంభిస్తారు. అంటే ఏమిటర్థం? ఆ ఊ మా కలిపితే ఓంకారం అయిందండి. అంటే ఈ ప్రబంధంలో చెప్పబడేది ఓంకారము అని చెప్పుకుంటూ ఉంటారు. అలాగే భగవంతుని యొక్క పాదములను ఆశ్రయించడమే వేదములన్నింటి యొక్క తాత్పర్యం అండి. కటవల్లి ఉపనిషత్ సిద్ధమైన మంత్రంలో భగవానుడు లక్ష్మీదేవికి ఉపదేశించినది ఇదే. భగవానుని పాదారవిందములను ఆశ్రయించుటే ప్రధానమైన ఉపాయము అని ఇది వాళ్ళ అనుగ్రహం. అలాగే గోదాదేవి కూడా ఈరోజు పాసురాన్ని ప్రారంభించినప్పుడు అమ్బరమే అని ఆతో ప్రారంభిస్తుంది. పద్దెనిమిదవ పాసురాన్ని పుందు మదగళత్తన్ అంటుంది ఊ అనే అక్షరంతో. ఎంతైనా ఈవిడ అమ్మవారు కనుక అమ్మవారికి అమ్మవారి మీద పక్షపాతం ఉంటుంది కాబట్టి ఉ ఉకారార్థాన్ని మరొక పాసురంలో కుత్తు విళక్కెరియ అనే దాంతో వివరించి మళ్ళీ ముప్పత్తొమ్మివర్ అని మకారాన్ని చెప్పింది. తరువాతి పాసురంలో అంటే ఆ ఊ మా ఓంకారం, ఓంకారం యొక్క అర్థాన్ని తెలియపరుస్తుంది. ఈ పాసురంలో ఈ తిరుప్పావై ప్రబంధాన్ని చదివితే ఓంకారాన్ని ఉచ్చరించిన ఫలం కలుగుతుంది అని ఒకసారి మనం పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. అమ్బరమే తణ్ణీరే శోఱే అఱమ్ శెయ్యుమ్ ఎమ్బెరుమాన్ నన్దగోపాలా ఎడుందిరాయ్ కొంబనార్కెల్లామ్ కొழுందే కులవిళక్కే ఎమ్బెరుమాట్టి యశోదాయ్ అరివురాయ్ అమ్బరం ఊడరుత్తు ఓంగి ఉలగళంద ఉమ్బర్ కోమానే ఉరంగాదు ఎഴുందిరాయ్ సెంపొన్ కడల్ అడిచెల్వా బలదేవా ఉమ్బియుం నీయుం ఉరంగు ఏలొరుంబావాయ్. అమ్బరమే తణ్ణీరే శోఱే అఱమ్ శెయ్యుమ్ అంటున్నారు. అంటే వస్త్రములను, నీటిని, అన్నమును దానము చేసేటటువంటి చేసేటటువంటి ఎమ్బెరుమాన్ నందగోపాల ఎడుందిరాయ్, మా అందరికీ స్వామి అయినట్టి ఓ నందగోపాల నువ్వు నిద్ర లేవాల్సింది అని లేపుతున్నారటండి ఆయన్ని. కొంబనార్కెల్లాం కొడుందే కుల విళక్కే ఎంబెరుమాటి యశోదాయ్ అరివురాయ్ అని స్త్రీజాతంతటికి కూడా చిగురు వంటి దానవై దానవైనటువంటి ఓ మణిదీపమైన అని మా అందరికీ స్వామిని అయినట్టి యశోద తెలివి తెచ్చుకో అంటున్నారు. అంబరమూడర్తోంగి ఉలగళంద ఉమ్బర్ కోమానే ఉరంగాదెడుందిరాయ్. ఆకాశాన్నంతటినీ ఛేదించుకుంటూ వ్యాపించి లోకములన్నింటినీ కొలిచినటువంటి నిత్యసూర్యుని పరిష పరిష నిర్వాహకుడా, నిత్యసూర్యుడి నిర్వాహకుడా నిద్రలేవలసింది అని కృష్ణ భగవాను నిద్రలేపి అటు తర్వాత శంబుర్ కలర్జి చల్వా బలదేవా అని బంగారు కడియం కలిగిన పాదములతో విరాజిల్లే బంగారు కడియాన్ని ఆ కాలికి తగులుచుకున్నటువంటి వాడు ఆయన పాదములను విరాజిల్లే ఓ బలదేవుడా నువ్వు కూడా బలరామా లేవలసిందే స్వామి అని ఉంబియుం నీயும் పురంగేల్ నీ తమ్ముడును నీవును ఇద్దరూ లేవలసిందని నిద్రలేపుతున్నారట ఈ పాశ్రంలోని.
ఏమిటి పాసుర విశేషము అంటే, నందగోపాలుడు ఎలాంటి వాడంటే ఎవరికి ఏది అవసరమో కనుక్కునే వారికి అది దానం ఇచ్చేటువంటి వాడండి. లోకంలో ప్రాథమికమైన ప్రాథమికమైనటువంటి అవసరములు అన్నము, నీరు కదండి, వస్త్రమును, ఈ మూడింటిని దానం ఇచ్చేవాడు నందగోపాలుడు. లోకంలో వారందరూ పురుషులకు దానం ఇస్తారు, కానీ మా అబలలకు దానం ఇచ్చేవాడివి నువ్వే అని నీ దగ్గరకు మేము వచ్చాం, మాకు దానం చేయవలసింది. లోకంలో అన్నం వలన కలిగిన ప్రయోజనం వేరు, నీరు వలన కలిగిన ప్రయోజనం వేరు కదండి, వస్త్రం వలన కలిగిన ప్రయోజనం వేరు. వస్త్రం వలన లోకంలో గౌరవం కలుగుతుంది, అన్నం వలన బలం కలుగుతుంది, నీటి వలన ప్రాణం నిలబడుతుంది. కాబట్టి మాకు ఈ అన్నము, నీరు, వస్త్రం మూడు ఒకటే కనుక మూడు విడివిడిగా అవసరమైన వాళ్లకు దానం ఇచ్చేవాడు నువ్వు. మూడు ఒకటే అయిన వాళ్లకు దానం ఇవ్వటం తేలిక కనుక అలాంటి వాళ్ళం మేము నీ దగ్గరకు వచ్చాం కనుక మాకు దానం ఇవ్వవలసింది అని ప్రార్థిస్తున్నారు నందగోపాలు నందగోపాలుడిని. అలాగే దానం ఇచ్చేటప్పుడు కూడా శ్రియాధేయం హ్రియాధేయం అంటుంది ఉపనిషత్తు. శ్రియాధేయం వారికి ఇచ్చేటప్పుడు నీకు ఎంతవరకు ఐశ్వర్యం ఉందో, నీకు ఎంతవరకు శక్తి ఉందో నీ శక్తికి తగినట్టు దానం చెయ్యి. అలా కాకుండా నీకు శక్తి ఉన్నప్పటికీ శక్తి లేని వాని వలె మరొకరిని చూచి దానం చేయకు. ఇంకా ఇక్కడ చరిత్ర చాలా గాలవుడు అనే ఒక మహర్షి పెడుతూ ఉంటే ఒక ధనికుడు మాట. ఆ ధనికుడు ఆయనకు ఆతిథ్యం ఇచ్చేట. అక్కడ పాద పూజ చేసిన తర్వాత ఆ గాలవ మహర్షిని అడిగేట, అయ్యా నేను ఇవాళ ఇంత మంచి మంచి పని చేస్తాను, సంపదతో ఉన్నా అంటే కారణం ఏంటంటే నువ్వు దానికి పెద్ద కథ చెప్తూ ఉంటాడు. నీకు ఆ ఉద్దేశం లేకపోయినా నీ పెరట్లో నువ్వు విత్తనం నాన నాటకపోయినా చలి అక్కడ కాకి తినేసి పడేసినటువంటి ఒక విత్తనం వలన బోలెడన్ని బీరపాదులు లేచాయ్యా అని. ఓహో, అంటే బీరపాదు ఇస్తేనే ఇంత ఐశ్వర్యం వచ్చింది కాబట్టి ఉన్న పొలాల్లోని బీరపాదులే బాగా పెంచి వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వడం ప్రారంభించాడు. ఐశ్వర్యం లేదు కనుక అనుకోకుండా వచ్చినందుకు అలా ఇచ్చాడు. ఇప్పుడు ఎక్కువ ఐశ్వర్యం పెరిగినప్పుడు దానికి తగినట్టుగా ఇంకో రకంగా అందరికీ దానం చేయాలి అని తర్వాత దాని కథ అంతా చెప్తాడన్నమాట. ఎందుకయ్యా అంటే అప్పుడు మళ్ళీ గాలవ మహర్షి చెప్తాడు, మరి ఏమయ్యా మళ్ళీ ఐశ్వర్యం నాకు ఎక్స్ట్రా రాలేదంటే ఎలా వస్తున్నాయ్యా, అప్పుడు లేనప్పుడు ఉన్న దాంట్లోనే నువ్వు సర్దుకుని ఇచ్చావు నా మాకు, ఇప్పుడు ఎక్కువ ఉన్నప్పుడు వేరేగా ఇంకోటి ఏదో ఇవ్వాలి కానీ అలా చేస్తే ఎలా, కాబట్టి నీకు ఇప్పుడు ఎంత ఉంటే అంతే వస్తున్నప్పుడు ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు కాబట్టి అంత రాదయ్యా అని చెప్పాట. అలా దానం ఇచ్చేటప్పుడు అవతల వాడు సంతృప్తి పరిచేటట్టుగా ఉండాలి అని మనకి ఇందులో చెప్తున్నారన్నమాట. ఇక్కడ ఇంకా చెప్తున్నారు, అంబరమూడ తోంగిలహళంద ఉమ్బర్ కోమానే వ్రంగాది ఎడుందిరాయ్ శంపురుడు శంపుర్కరడి చల్వా బలదేవ ఉమ్బియం నీయుం ఉరంగు అని విశేషంగా ఈ పాసురాన్ని ఇక్కడ చెప్తున్నారు. కృష్ణ భగవానుడు గోపికలను విడిచిపెట్టి నగరానికి వచ్చిన తర్వాత వాళ్ళందరూ ఎంతో ఖేదపడుతున్నారు అని వాళ్ళ దగ్గరకు బలరామస్వామిని పంపిస్తాడు. అప్పుడు బలరామస్వామి సందేశై సామమధురై ప్రేమగర్భై అగర్వితై రామేణాశ్వాసితా గోప్య హరిణా హృతచేత్స అని భగవంతుని ఎడబాపుతో బాధపడే గోపికలను అందరినీ ఆస్వాదించి ఆశ్వాసింపచేసినటువంటి వారు బలరామస్వామి. అలాంటిది నువ్వే నిద్రపోతే ఎలాగయ్యా అని ప్రార్థిస్తున్నారు. బలరాముడు అంటే ఎవరండి? ఆదిశేషుడు. భగవానుని ప్రక్కన పడుకున్నాడు. కొందరు అదృష్టవంతులు ఉంటారు, ప్రక్కన కంటితో చూస్తే చాలు నిద్ర నిద్ర వచ్చేస్తుంది. అలా మన కృష్ణ భగవానుడికి కూడా బలరాముడు ఆదిశేషుడు కావడం వల్ల ఆయన ప్రక్కనే ఉండేట ఉండేటప్పటికీ ఈయనకు నిద్ర వచ్చేస్తుంది. ప్రక్కన చూడగానే నిద్ర వస్తే న్యాయమే, కానీ ప్రక్క నిద్రపోకూడదు కదా. మరి నువ్వు కూడా పడుకుంటే ఎలాగయ్యా? మేము ప్రేమ బంగారంగాను ఇద్దరు కూడబలుక్కున్నట్లు తమ్ముడు అనుకుంటున్నట్ట. అమ్మో, అన్నగారు లేవలేదు, ఆయన లేవకుండా నేను లేస్తే ఏమనుకుంటాడో అని ఆయన పడుకున్నాడు. మరి బలరామస్వామి అయ్యో పరమాత్మ, ఆయన లేవకుండా నేను లేవకూడదు అని ఈయన పడుకున్నట్ట. మొత్తం మీద ఈయనకు ఆయన మీద ప్రేమ, ఆయనకు ఈయన మీద ప్రేమ, ఇద్దరూ పడుకుని ఉన్నారు. కానీ నష్టం వరకు దర్శించుకునడానికి వెళ్ళిన వాళ్ళకి గోపికలు అంటున్నారు బలరామస్వామితో, స్వామి దర్శనం చేయించవలసిన వాడివి నువ్వు, నువ్వు కూడా నిద్రపోతే ఎలా స్వామి, లేచి మమ్మలను అనుగ్రహించవలసింది అని ఆచార్య స్వరూపాన్ని ఈ పాశ్రంలో వివరించారట. శ్రీ వెంకటారి గురుదత్త రహస్యబోధం శ్రీ శాంతలూరి కులవారధి పూర్ణచంద్రం శిష్యాగమర్ధన పటిష్ట కృపాసముద్రం గోపాలకృష్ణ గురువర్యం అహం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. స్వస్తి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నా.